నమస్కారం ప్రజలారా. ఈరోజు వార్తల్లో ఒక మెయిన్ వార్త ఒక చూసుకుంటే, ఈ రికవరీ ఏజెంట్లు ఆగడాలు చాలా ఎక్కువ అవుతున్నాయండి. చాలామందిని బెదిరిస్తున్నారు, ఇళ్ళకు వచ్చి అసభ్యకరంగా ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి మనకు ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని చూసుకున్నాం. అలాగే మనకి ఈ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you very much. చూద్దాం. Paytm లోన్ యాప్ రికవరీ ఏజెంట్ల దౌర్జన్యం, బేకరీ నిర్వాహకుడికి కత్తితో బెదిరింపు. చూడండి, బేకరీ కత్తితో బెదిరింపు అంటాం. లోన్ యాప్ రికవరీ ఏజెంట్ల దౌర్జన్యము రాచకొండ కమిషన్ పరిధిలోని మీర్పేట పోలీస్ స్టేషన్లో తాజాగా వెలుగు చూసింది. రికవరీ పేరుతో సదరు ఏజెంట్లు లోన్ తీసుకున్న వ్యక్తిని కత్తితో బెదిరించడమే కాకుండా కుటుంబ సభ్యులకు సైతం ఫోన్లు చేసి బెదిరిస్తున్నట్లు బాధితుడు ఆరోపించారు. అయితే రికవరీ ఏజెంట్లలో ఒకడు సిక్కు మతస్థుడు ఉన్నాడని, అతడి వద్ద రెగ్యులర్గా ఉండే కత్తిని మాత్రమే ఉన్నదని, దానితో ఎవరినీ బెదిరించడం లేదని పోలీసులు పేర్కొంటున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి? బాలాపూర్ సమీపంలోని గుర్రంగూడలో నివసించే అశోకకు బడంగ్పేటలో ఓ రెస్టారెంట్ ఉంది. బేకరీకి నిమిత్తము ఆయన తన అన్న కుమారుడు డేవిడ్ పేరుతో Paytm లోన్ యాప్ ద్వారా 6 లక్షలు అప్పు తీసుకున్నాడు. అందులో 1.6 లక్షలు చెల్లించాడు. మిగిలిన సొమ్మును సంబంధించి గత డిసెంబర్ వరకు క్రమం తప్పకుండా ఇన్స్టాల్మెంట్లు చెల్లించాడు. అయితే వ్యాపారంలో నష్టం రావడంతో గత జనవరి నుంచి లోను డబ్బు చెల్లించడం లేదు. అప్పటి నుంచి యాప్ నిర్వాహకులకు సంబంధించిన రికవరీ ఏజెంట్లు డేవిడ్, అశోక్ ఫోన్ చేసి బెదిరిస్తారు. ఈ క్రమంలో నష్టం రావడంతో వ్యాపారం వదిలి పెట్టి డేవిడ్ బెంగళూరుకి వెళ్ళి ఉద్యోగం చేస్తున్నాడు. బేకరీ నిర్వాహకులు అశోక్ చూసుకోసాగాడు. రికవరీ ఏజెంట్లు డేవిడ్ బెంగళూరులో ఉన్నట్లు గుర్తించి గురువారం అక్కడికి వెళ్ళి అతన్ని కొట్టి మొబైల్ ఫోను లాక్కున్నారు. విషయం తెలుసుకున్న అశోక్ తాము లోను చెల్లించడానికి సిద్ధంగా ఉన్నానని, కొంత గడువు కావాలని కోరినప్పటికీ వినకుండా డేవిడ్ను తీసుకొని హైదరాబాద్కు వచ్చారు. శుక్రవారము గురుచరణ్ సింగ్తో పాటు మరో ముగ్గురు ఏజెంట్లు బడంగ్పేటలోని రెస్టారెంట్ వద్దకు వచ్చి కత్తితో బెదిరించారు. లోను చెల్లించకపోతే అంత చూస్తా ఉంటూ దౌర్జన్యం చేశారని అశోక్ వాపోయాడు. ఈ మేరకు సింగ్ వద్దున్న కత్తిని తాము లాక్కొని పోలీసులు సమాచారం ఇచ్చామని, పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. లోన్ యాప్ నిర్వాహకుల నుంచి తమకు రక్షణ కల్పించాలని అశోక్ కోరాడు. కాగా అశోక్ ఫిర్యాదు మేరకు ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు ఇన్స్పెక్టర్ కాశీనాథ్ తెలిపారు. చూడండి, లోన్ ఏజెంట్లు ఎలా ఉండారో వాళ్ళు అట్లా చేస్తున్నారు లోన్ ఏజెంట్లు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.